Audio Jungle.
బాగా అందరూ హ్యాపీ స్మైల్ సార్, బాగా హ్యాపీగా అందరూ ఒకే స్మైల్ బాగా. Ready, hand hand left hand madam. Sir మీరు కొంచెం వెనక్కి sir. Ready ready. Smile smile sir, smile madam. Ready sir, smile smile. Right ready. అట్లేనండి అట్లేనండి. ఒక సెకండ్ సార్. బాగా స్మైల్ సార్ మేడం. ఒకసారి మేడం కరెక్ట్ పడుతుంది సార్. Ready ready.
Ready ready sir.
మొత్తం ఒకసారి అయిపోతుంది.
Ready sir, ready sir. Sir ready sir.
మా స్వర్ణలత మేడం పోటీ మేడం కూడా దండ వేయచ్చు.
సార్ సైడ్ ఉండండి సార్, సైడ్ ఉండండి సార్. చేతికి ఇవ్వండి మేడం.
సార్ జ్ఞాపకార్థం కోసం
సార్ అందరూ ఒక్కసారి ఇలా చూడండి సార్.
సార్ తప్ప సార్.
సార్ లాస్ట్ ఇద్దరు కొంచెం వెనక్కి వెళ్ళండి. లాస్ట్ ఇద్దరు మీరే మైక్ పట్టుకున్నారు సార్.
అయిపోయింది నాది.
ఒక్క second sir.
Sir అందరూ డల్గా ఉన్నారు, కొద్దిగా స్మైల్ తో ఉండాలి, నవ్వుతుండండి sir.
Ready ready sir, one second ready.
సరే సార్, నెక్స్ట్ ఎవరు?
Okay.
Madam ఒక్కసారి చూడండి madam.
Okay ready sir.
కొద్దిగా సైడ్ వచ్చేసి ఉండాలి, ఇలా చూడండి సార్.
ఓకే కొంచెం వెనక్కి సార్. సార్ ఓకే.
సార్ గారిని.
Okay sir. నేను డిఏఓగా నైన్టీన్ నైన్టీ త్రీలో ఫస్ట్గా ఏపీపీఎస్సీ ద్వారా సెలెక్ట్ అయ్యి వివిధ డి- వివిధ వివిధ డివిజన్స్లలో పనిచేసుకుంటూ ఏపీఓగా ప్రమోషన్ తీసుకుని నెల్లూరు ఏపీఓగా జాయిన్ అయ్యి, తర్వాత కడప ఏపీఓగా జాయిన్ అయ్యి, తర్వాత ప్రమోషన్ మీద వైజాగ్ పిఏఓగా ఐదేళ్ళు చేసి, తర్వాత జేడీగా కడప యూనిట్కి వచ్చి నా మూడు సంవత్సరాలు కావస్తున్నది. ఈ దీనిలో అందరి సహకారంతో నేను సక్సెస్ఫుల్గా రిటైర్ అయినాను. మీ అందరికీ అభినందనలు తెలుపుతూ, ధన్యవాదాలు తెలుపుతూ, శ్రీనివాసరెడ్డి.
మేడం గారు మేడం గారు మేడం గారు
ఆ, ఆ, మా డైరెక్టర్ ఆఫ్ అకౌంట్స్ ప్రేమకుమారి గారు ఈరోజు ఈ- ఈ రిటైర్మెంట్ కార్యక్రమానికి వచ్చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాను. మ్యారేజ్ అయినప్పటి నుంచి నాకు ఎంత టెన్షన్ ఉన్నా నాకు సహకారంగా పూర్తిగా చేస్తూ నాకు సక్సెస్ఫుల్ గా నా వెనకల ఉంది. నన్ను హెల్త్ విషయంలో కానీ ఏ విషయంలో కానీ జాగ్రత్తగా చూసుకుంది.
ఓకే మేడం, మీ పేరు, సార్ పేరు, తర్వాత ఏంటి?
నా పేరు విజయ అండి.
ఆ, ఓకే మేడం.
నా పేరు విజయ అండి. మా వారు ఈ ముప్పై రెండేళ్ల సర్వీస్లో చాలా టెన్షన్లతోటి ఎప్పుడు హడావిడిగా, ఎప్పుడు ఇంటికి కూడా టయానికి వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడైనా ఈ రిటైర్ అయినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడన్నా మనశ్శాంతిగా కాస్త రెస్ట్ తీసుకుంటూ ఆరోగ్య విషయంలో ఏదైనా ఉంటానని ఆలోచిస్తున్నాను.
ఓకే, అందరికీ నమస్కారం. నా పేరు వినీత్. ఈరోజు మా పెద్దనాన్న గారి రిటైర్మెంట్ సందర్భంగా ఇక్కడ వచ్చినందుకు చాలా ఆనందంగా ఉంది. ఇక్కడికి వచ్చి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. మా పెద్దనాన్న ఎన్ని సంవత్సరాలు థర్టీ టూ ఇయర్స్ చాలా కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ స్థాయికి ఎదురు వచ్చారు. సో అందరికి సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా thanks. ఇప్పటి నుంచైనా మాతో టైం స్పెండ్ చేస్తూ హ్యాపీగా ఆనందంగా ఉంటారని ఆశిస్తున్నాను. హ్యాపీ రిటైర్మెంట్ పెద్దనాన్న. Thank you.
మీ పెద్దనాన్న గురించి ఒక పాజిటివ్ ఏమైనా?
మా పెద్దనాన్న పాజిటివ్ అంటే ఎప్పుడు చాలా కూల్ గా ఉంటారు అండ్ టైం సెన్స్ బాగా పాటిస్తారు. మాకు ఎప్పుడు చెప్తూ ఉంటారు, "Time is everything, time is everything" అని. So this is my this might be the secret of his success. So ఆయన ఎప్పుడు మాకు రోల్ మోడల్ గా ఉంటారు. మేము సాధించే ప్రతి విజయంలో ఆయన అనుభవాలు మాకు తోడుగా ఉంటాయని ఆశిస్తున్నాను. Thank you.